మత్స్యకారుల సమస్యలపై సమీక్ష నిర్వహించిన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఉప్పాడలో చేపల వేటను ఆధారంగా చేసుకుని 7,193 మంది మత్స్యకార కుటుంబాలు జీవనోపాధి సాగిస్తున్నాయని తెలిపారు. వేట నిషేధ సమయంలో మత్స్యకారుల ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం ప్రతి ఏటా 20,000 సాయం అందిస్తున్నట్లు పేర్కొన్నారు. ఇటీవల పరిశ్రమల నుంచి వెలువడుతున్న వ్యర్థాల కారణంగా మత్స్య సంపద తగ్గిపోతుందనే ఆందోళన మత్స్యకారుల్లో ఉందని ఆయన అంగీకరించారు. ఈ సమస్యను పర్యావరణ శాఖతో సమన్వయం చేస్తూ పరిష్కరించే దిశగా ప్రభుత్వం కృషి చేస్తోందని హామీ ఇచ్చారు. మత్స్యకారుల జీవనోపాధి, భద్రత, సముద్ర పరిరక్షణ ప్రభుత్వ ప్రాధాన్యతలో భాగమని స్పష్టం చేశారు. మత్స్యకారుల శ్రేయస్సు కోసం ప్రతి చర్య తీసుకుంటాం, ప్రభుత్వం వారి వెన్నంటే ఉంటుందని పవన్ కళ్యాణ్ ధృవీకరించారు.
ఉంది, మాకు వేట దొరకట్లేదు అంటే కలెక్టరేట్ సమావేశంలో నిర్వహించిన సమావేశంలో మన సమస్యలన్నీ నాకు దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా ఇక్కడ నక్కపల్లి ఎస్ఈజెడ్లో కానీ, అటు మనకి తుని మండలంలో, మనకి తుని నియోజకవర్గంలో అక్కడ దివీస్ ఫ్యాక్టరీ కానీ, ఇక్కడ అరవిందో కానీ, మిగతా చిన్న చిన్న పరిశ్రమల నుంచి కాలుష్యాలు వచ్చేస్తున్నాయి, మత్స్య సంపద అంతరించిపోతా ఉంది, మాకు వేట దొరకట్లేదు అంటే ఇదొకటి ముఖ్యమైన సమస్య నాకు ప్రస్తావించారు. రెండు, ఎక్స్గ్రేషియా సముద్రం వేటకెళ్ళినప్పుడు ప్రాణాలు కోల్పోయిన కాకినాడ జిల్లాకి చెందిన 18 మంది మత్స్యకార సోదర కుటుంబాలకి మా ఎక్స్గ్రేషియా అందలేదని చెప్పారు. వెంటనే ఈ రోజునే నేను స్వయంగా 5 మందికి ఇప్పించాను. మిగతా 13 మందికి, దాదాపు 18 మందికి 5 లక్షల రూపాయల చొప్పున 90 లక్షలు వారికి వెంటనే మంజూరు చేయడం జరిగింది. సో ముందుగా ఈ సమస్యని ఒక మంచి శుభంతో మొదలు పెడదామని, ఒకటి పొల్యూషను, మన చేపలు మత్స్య సంపద కొంచెం దెబ్బతింటా ఉందని అదొక దృష్టికి పట్టుకొచ్చారు. రెండు, మన అమీనాబాద్ హార్బర్లో ఈ డిజైన్ లోపం కారణంగా మనకి రాళ్లను తాకి దెబ్బలు, మనకి పడవలు దెబ్బతింటా ఉన్నాయి, వాటికి వలలకి చిక్కుకుపోయి ఇబ్బంది అయిపోతా ఉంది, అదొక రెండో సమస్య చెప్పారు. అలాగే మూడోది ఉప్పాడ సీ ప్రొటెక్షన్ వాల్ గురించి మాకు ఇంత జరుగుతూ ఉంది, దీనికి మీరు ఏం చేయబోతున్నారు అనేది. ఇంకొకటి, ఇక్కడ మనకి మత్స్య సంపద దొరకనప్పుడు మేము అంతర్వేదికి కానీ మచిలీపట్నం కానీ మిగతాటి నిజాంపట్నం వైపు వెళ్తా ఉంటే మాకున్న సమస్యలు, అక్కడ స్థానికంగా ఉండే మత్స్యకారుల సంఘాలతో మాకు గొడవలు వస్తున్నాయి. దీని మీద
వైసీపీ ప్రభుత్వంపై అసంతృప్తి.